డీరేహాల్ మండలంలోని ఆంధ్ర సరిహద్దులోని కర్ణాటక ప్రాంతంలో శుక్రవారం మధ్యాహ్నం కుండపోత వర్షం కురిసింది. దీని కారణంగా డీరేహాల్ మండలంలోని పులకుర్తి వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. రాయదుర్గం బళ్ళారి ప్రధాన రహదారిపై వాగు ఉధృతి కారణంగా రాకపోకలు ఆగిపోయాయి. అటువైపు ఇటువైపు సుమారు కిలోమీటర్ మేర వాహనాలు నిలిచిపోయి ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. డీరేహాల్ సిద్ధాపురంలోనూ కురిసిన భారీ వర్షాలకి డీరేహాల్ మండల కేంద్రంలోని ప్రధాన రహదారి, పలు లోతట్టు కాలనీలు జలమయమయ్యాయి.
ಇಲಾಖೆ అలాంటి ప్రెజర్ ಇರೋದು.
ಅಲ್ಲ.
ಆ
ರೋಡ್
ಚವಾನ.
ಎಷ್ಟು ಬಂದು ಅಲ್ಲಿ ನಿಂತದ.
ನೀರು.
ಇಲ್ಲೇ ಬೈಕ್ ಬರ್ತಿಲ್ಲ ಅಲ್ಲಿ. ಅದು ಎಲ್ಲ ಮೇಲೆ ಹೆಂಗ್ ಬರ್ತದೆ ನೋಡೋದು ಬೈಕ್.
చూడండి అన్నలారా, మన.
ఏం భయంకర పడుతుంది నీరు? అబ్బా అబ్బా అబ్బా.
ಇದು ಜೈ ಪವರ್ ಸ್ಟಾರ್, ಅದು ಟಿ ಡಿ ಬನ್ನ.
ఏం భయంకర పడుతుంది నీరు? అబ్బా అబ్బా అబ్బా.
ಬಾ, ಇದೇನಪ್ಪ?
ఏంపా? Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.